మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరు నిలవదు అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాడు జగత చిన్న చడుగుర జగను పేద గుండెకు ప్రతి పరకెందుల కడప కడపకు పులి కడపలో పులి పుట్టిన పుట్టిందులు జత కట్టడమే మీ యజంగా చెలుగుండల గుడి కట్టడమే జగను యజంగా